30 ఏళ్లుగా కరాటే, మార్షల్ ఆర్ట్స్ నేర్పిస్తూ సేవలందిస్తున్న జపాన్ కరాటే చోటో ఫెడరేషన్ స్టేట్ చీఫ్ సెన్సాయ్ ఎమ్మెస్ పాషాకు డాక్టరేట్ వరించింది. Iconic Peace Award Council, Emerging Achievement Award Council వారు ఈ మేరకు ఢిల్లీలో ఈ నెల 24న ఆయనకు డాక్టరేట్ అవార్డు ప్రదానం చేశారు. అవార్డు అందుకుని సిద్దిపేటకు వచ్చిన ఎంఎస్ పాషాకు శనివారం రాత్రి సిద్దిపేటలో పూర్వ విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు శాలువాతో సత్కరించి సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఒక ప్రభుత్వ ఉపాధ్యాయునిగా కొనసాగుతూ ఇప్పటికీ ఎంతో మందిని మార్షల్ ఆర్ట్స్లో తీర్చిదిద్దారని కొనియాడారు. గడిచిన 36 సంవత్సరాలలో ఎంఎస్ పాషా అనేక ఫ్రీ సమ్మర్ క్యాంపులు నిర్వహించారని, చాలామంది విద్యార్థులను బ్లాక్ బెల్ట్ ఛాంపియన్లుగా తీర్చిదిద్దారన్నారు. ఇన్నాళ్లకు ఆయన చేసిన సేవలకు సరైన గుర్తింపు లభించిందని డాక్టరేట్ ప్రదానం చేసిన అవార్డు కౌన్సిల్ వారిని అభినందించారు. ఎంఎస్ పాషా మాట్లాడుతూ తన వద్ద కరాటే నేర్చుకున్న విద్యార్థులు, సహచరులు, విద్యార్థుల తల్లిదండ్రుల అందరి సహకారంతోనే తాను డాక్టరేట్ అవార్డు పొందగలిగానని అన్నారు. సిద్దిపేట పట్టణంలోని ధీకొండ మైసమ్మ ఆలయ ప్రాంగణంలో ప్రతిరోజు కరాటే క్లాసులు నిర్వహిస్తున్నామని సిద్దిపేట ప్రాంత ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు ఎల్లాగౌడ్, అహ్మద్, సాజిద్ పాల్గొన్నారు.
Peace Award Council, Emerging Council Award వాళ్ళు ఢిల్లీలో ఉన్నవారు 24వ తారీఖు రోజు నాకు కాన్స్టిట్యూషన్ భవనంలో డాక్టరేట్ అవార్డు ప్రదానం చేయడం జరిగింది. ఈ అవార్డుకి ముఖ్య కారణము 36 సంవత్సరాల నుండి కరాటేలో చేసిన కృషి ఫలితము. ఎందరో విద్యార్థులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్ది వాళ్ళని ఉన్నత శిఖరాలకు బ్లాక్ బెల్ట్ స్థాయి నుండి జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయి వరకు నా విద్యార్థులు ఎదిగి ఎన్నో ప్రభుత్వ పథకాలు రాయితీలు పొంది ఉద్యోగాలలో స్థిరపడ్డారు. నేను 36 ఏళ్ళ నుంచి శ్రమ ఓర్చి ప్రతి గ్రామ గ్రామానికి తిరిగి ఇప్పటికీ 70,000 మంది విద్యార్థిని విద్యార్థులకు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది.
నా పేరు ఎల్లాగౌడు. నేను 1993-94లో మరుముచ్చల గ్రామంలో సెన్సై పాషా సార్ దగ్గర కరాటే నేర్చడం స్టార్ట్ చేశాను. సో అంతకుముందు నుంచే సారు జనగాం డివిజన్ కానీ, మన చేర్యాల డివిజన్ కానీ, మన ఇక మెదక్ డిస్టిక్లో కానీ, వరంగల్ డిస్టిక్లో కానీ అప్పటికే సారు క్లాసెస్ స్టార్ట్ చేశాడు. అప్పటి నుంచే సారు ఎన్నో సంవత్సరాల నుంచి సారు కరాటేనే ఊపిరిగా చేసుకొని సారు అప్పటి నుంచి బండి మీద మార్నింగ్, ఈవినింగ్ ఎప్పుడంటే అప్పుడు సారు క్లాసెస్కి వెళ్ళి ఎంతోమంది పిల్లల్ని, కరాటే విద్యార్థుల్ని తయారు చేశాడు. అందులో ఒక నేను శిష్యునిగా ఉన్నందుకు చాలా సంతోషిస్తున్నాను.